ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వచ్చింది అనుకుంటున్నారు?
ఉమ్మడిగా ఈ అటువంటి ప్రభుత్వాన్ని ఎదుర్కొనాలని, ఈ అవినీతి ప్రభుత్వాన్ని ఉమ్మడి కలిసినందుకు సంతోషం. మూడు పార్టీలు కలిశారు. కలిసినందువల్ల రాష్ట్రానికి మేలే కానీ నష్టం అయితే జరగదు. దేనికి కలిశారంటే అందరికీ తెలుసు. కొంతమంది ఏదో అనుకుంటున్నారు కానీ కలిసిన వల్ల రాష్ట్రానికి మేలే జరిగిద్ది. కేంద్ర సహకారం ఉంటుంది. ఖచ్చితంగా ఈసారి మన రాష్ట్రంలో అవినీతి పాలన వెళ్ళి నీతివంతమైన పాలన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మంచి ప్రభుత్వం వస్తుందని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా వస్తుంది, రావాలి. చాలా ఒడిదుడుకులు ఎదురైనాయి. ఈరోజు పరిపాలన చూస్తే ఐదేళ్లలో కూడా చాలా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. కొన్ని మేలు జరిగినా లోటుపాట్లు మాత్రం చాలా ఎక్కువగానే ఉన్నాయి. నేను ఒక చిరు వ్యాపారస్తుని. ఇవాళ వ్యాపారానికి వెళ్ళాలంటే రోడ్ల మీద పరిస్థితి, నా అడుగడుగున గుంటలు, ఒక రోడ్ల పరిస్థితి తెస్తున్నాను, అడుగున గుంటలు. నా బండి మూడు సార్లు రిపేర్ వచ్చింది. దేనికని? రోడ్లు సరిగ్గా లేక. మరి ముఖ్యమంత్రిగా అన్ని విషయాలు కూడా గమనించుకోవాలి. ఒక ప్రజాక్షేమం అంటే అభివృద్ధి ఇస్తున్నారు కానీ కాదంటలేదు. ప్రజల సౌకర్యార్థం మెయిన్ రోడ్లే ముఖ్యం. అవి చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇంకోటి ప్లస్ నాకు వచ్చింది కాదంటలేదు, పథకాలు అనేది అందరికీ సమూజ్జిగా రావటం లేదు. వచ్చిన వాళ్ళు సంతోషపడుతున్నారు, రాని వాళ్ళేమో బాధపడుతున్నారు. అయితే నేను చెప్పదలసింది ఏంటంటే, ఈసారి ఇతను ఈ ముఖ్యమంత్రి గారికి కొన్ని తెలిసేటట్టుగా జనాలు సరిగ్గా ఆలోచనలు ఉండారు, సరిగ్గా చేస్తారు. ఖచ్చితంగా ఈసారి రాబోయే రోజుల్లో ఎన్నికల్లో జూన్ పద్నాలుగున ఖచ్చితంగా టీడీపీ పక్క janasena బీజేపీ కలిసి కూటమి ఏర్పరచుకున్న వాళ్ళు ఖచ్చితంగా గెలిచి రాష్ట్రంలో నిజాయితీ పరిపాలన వస్తుందని ఆశిస్తున్నాము.
బాబాయ్, లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, మీకు చంద్రబాబు నాయుడు గారు అంటే ఎందుకు ఇష్టం, పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకు ఇష్టం? వాళ్ళు నచ్చిన క్వాలిటీ,
మేము ఫస్ట్ నుంచి టీడీపీనండి. నరసరావుపేట మాది మాది ఫస్ట్ నుంచి నరసరావుపేట కోడెల శివప్రసాదరావు పార్టీ. మేము పక్కా టీడీపీ. టీడీపీ అని నేను అంటలేదు. ఎవరైనా పరిపాలన బాగుంటే ఎవరైనా సమర్థిస్తాం, దాని గురించి ఎవరు కాదనరు. అయితే ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది. నేను టీడీపీ కార్యకర్తనైనా సరే కొన్ని విషయాల్లో సరిగ్గా చేశారు, కొన్ని విషయాలు లోపాలు జరిగినాయి కాబట్టి విషయం తెలియజేస్తున్నాను. కొన్ని విషయాలు లోటుపాట్లు జరిగినాయి.
ఆయనలో నచ్చిన క్వాలిటీ అడుగుతున్నాను మీకు.
ఎవరిలో?
చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడులో క్వాలిటీ ఎందుకు నచ్చలేదు?
నచ్చిన క్వాలిటీ ఏంటని అడుగుతున్నాను.
అంటే ఆయన విజన్ అంటారా, సీనియర్ అనుభవం?
ఆ- ఆయన అనుభవం, రాజకీయ అనుభవం ఉంది, సీనియారిటీ ఉంది. సీనియారిటీ ఉండబట్టే కదా ఈరోజు అంత నమ్మి అమరావతికి స్థలాలు ఇచ్చారంటే, రైతులు నమ్మి రాజధాని చేస్తానని దేనికి ఇచ్చారు? డెవలప్మెంట్ చేస్తానని చేస్తే ఇక్కడ ఉద్యోగస్తులు ఇక్కడ ఉండి ఇక్కడ చేసుకుంటారు, చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు ఇక్కడే ఉంటారు. ఈరోజు చెన్నై, హైదరాబాద్ పోవాల్సిన కర్మేం పట్టింది? అదే ఇక్కడ ఐటీఐ కాలేజీలో పరిశ్రమలు కడితే ఆ నిరుద్యోగులు ఏడ ఉండి ఆ తెలివితేటల్ని మన రాష్ట్రానికి ఉపయోగించేవాళ్ళు కదా. అక్కడికి పోవాల్సిన బాధ ఏం అని.
ఆయన అంత తెలివిగా ఆలోచించి ముందుగా చేశారంటారు, అందుకే మీకు ఇష్టం.
కానీ దురద దురదృష్టవశాత్తు ఏదో జరిగిపోయింది, ఆయన ఓడిచ్చారు. ఈసారి మాత్రం ఖచ్చితంగా అందరూ, నేనని కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగా కోరుకుంటున్నారు మనసులో. ఎవరు రావాలనో వాళ్ళే వస్తారు.
Okay, thank you so much.